నా బండి బ్యాక్ సైన్ కూడా టచ్ చేసిన వాళ్ళు అట్లాంటిది నాకు తెలియకుండా నా లారీ సీజ్ చేస్తాడరా ఎవరు సీఏ మా సీఏ గారికి మీ గురించి తెలియదు నీకు తెలుసు కదరా సర్ది చెప్తామంటే అందులో గంజాయి ఉంది ఉంటుందిరా గంజాయి ఉంటుంది దొంగలిక్కర్ ఉంటుంది గుట్కాలు ఉంటాయి సెంట్రల్ లో మా నాన్న స్టేట్ లో మా మామ సీట్ కూర్చుంది ఇసుక తోలుకోవడానికి కాదు సార్ తప్పైపోయింది సార్ ఏందో తప్పైంది తోలు తీసేస్తా

పెట్టుకుంటే ప్రోగ్రెస్ ఏమిటో ఇక మీద నీ బాడీ కండిషన్ అనేది చెప్తుంది సార్ మీరు ఇంత నాకు తెలుసు సార్ ఇప్పుడు అర్థమైందిగా ఇంతకు ముందున్న సేకు నువ్వు వెంతిచ్చేవాడు సార్ వచ్చే నెల నుంచి నాకు లక్ష రూపాయలు పంపించు లేకపోతే తెలుసుగా నేను నీకు జండు బాంబ పంపించాల్సి ఉంది అలా చేస్తా కానిస్టేబుల్స్ రేపటి నుంచి కేస్ తో పాటు కేస్ జండూ బాంబ కూడా తీసుకురండి నేను కూడా ట్రై చేస్తా వచ్చి గంట అయింది ఒక్క కిరాయి కూడా తగలేదు ఎవరికి పనులేవా ఏంటి ఆటో కోసం ఏ వస్తావా వచ్చేది అంత స్పెల్లింగ్ మిస్టేక్ మాట్లాడేనా పబ్బు ఈవి మనమే వెళ్ళి అడుగుదాం హలో ఆటో ఉంది వస్తారా ఏరా నీ ఆటోలోకి రావాలా రాత్రి ఏంటి మళ్ళీ స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చిందా ఈ అమ్మాయి క్లియర్ గా చెప్పాలి అమ్మా బుజ్జి నేను ఒక ఆటోవాని తమ ఎక్కడిక వెళ్ళాలో చెప్తే నేను డ్రాప్ చేస్తాను బీచ్ కి వెళ్ళాలి ఎంత తీసుకుంటావ్ యాభై రూపాయలు అవుతుందమ్మా యాభై రూపాయలు అవునమ్మా నన్ను అమ్మా తిప్పి మళ్ళీ మా ఇంటి దగ్గర దించేదానికి నాకే ఇస్తా 200 తెలుసా ఎవడ్డు వాడు నా బాయ్ ఫ్రెండ్ ఓహో హాయ్ డార్లింగ్ లవ్ అంటే ఇదే యో అర్జెంటుగా రాయలసీమ ఎం పోడవాలయా నేను నిన్ను పుడుస్తాను నేను వెక్కు ఇదిగో పావు అంటే ఉంది వెన్న పోవాల అచ్చన సర్గా పోతాను ఆటో ఎక్కుతున్నావు కదా ఎక్కువయ నీకెందుకు ఆ ఎక్కునే వెన్న పోని ఆ అన్న టేవుర్ సార్ మీదే తిరుపతి కదా కాదు అవను నాకు ఎలా తెలుస్తదయా తిరుపతే వెన్న పోని ఇవ్వా ఓకే ఓకే కూర్చో ఏంద యాడా

రాయలసీమ పోతే ఈస్ట్ కోస్ట్ ఉంటది ఈస్ట్ కోస్ట్ పోతే ఈస్ట్ గోదావరి ఉంటది ఈస్ట్ గోదావరి పోతే వెస్ట్ గోదావరి ఉంటది ఏదో ఒక అట్లా పుడుచుకుంది కాలే అదేమి చిత్తూరు పోడవాలయ్యా అంత అర్జెంటా అర్జెంటాగారం రిక్షాలో తీసుకెళ్లి చిత్తూరులో వదలయ్యండి నువ్వు రెండు టీల డబ్బులు తీసుకో ఏంటా చూపు ఓ చంతికడి ప్రేమ కథ ఐ లవ్ నా మనసు ఎప్పుడో ఇంకొకరికి ఇచ్చేసాను తెలుసా ఎవరికి కొండంత గుండె ఉన్నోడికి ఎనిమిది బస్తాలు ఎడ చేత్తో ఎత్తే ఓడికి పులి పంజా ఉన్నోడికి వారండి నీ మనసు ఎవరో చేపల మార్కెట్ చాలా ఒకటి ఇచ్చేయడానికి ఈ లక్షణాలన్నీ ఒక్కడికే ఉన్నాయి ఒక్కడికే ఉన్నాయా ఎవరిది చంద్రబాబు నాడా చెప్పండి కాదు హరి ఎవరు ఏంటి ఆయన్ని కసిస్టెంటా మరి కరాటే మరాఠా పరాటా వైట్ బెల్ట్ రెడ్ బెల్ట్ తోల్ బెల్ట్ తొక్క బెల్ట్ అన్నా నేర్పించే మనమే నేర్పించావు నీకు వచ్చింది తెలుసా మనం అంటే అదే బాసు ఇది ఎక్కడా అని రాణి తెలియదు మౌత్ కొంచెం దగ్గర పెట్టుకో లేకపోతే టంగు తెగిపోద్ది జరుగు నువ్వేంటి ఇంకా వెయిటింగ్ ఏం లేదు చట్టిలా మంచి కారపడేసి మెయిసే నా మనసుని కొడదామని ఏడు పెట్టేది పొంగడం మనసమ్మ మనసు బాసు కాలిగలేడి గాని ఇంకెవరుంటో చూస్కో చూసుకో దయి దయి దమ్మ కులికే కుందనల బొమ్మ నీతో పని ఉందమ్మా అ అ అ పని ఇది కళా నిజమే దా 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 వాడి నా కలల రాణి నువ్వు చావా అయి బాబోయ్ నాకు అసలు కాళ్ళకి చేతిలో రావట్లేదు ఎందుకు కబురు పెడితే నేనే వాలిపోయా అమ్మాయి మర్యాదగా మా నాన్న ఇచ్చిండు వాచికో దేనికోసం నన్ను కొట్టావా కొట్టక ముద్దు పెట్టుకుంటారా మరి దాని గురించేగా నేను వెయిటింగ్ వా అమ్మ మళ్ళీ కొట్టింది ఆ ఆ ఏమైందమ్మా అయ్యో పాలన్నీ నేల మీద ఒలికిపోయి నాయనా ఫోన్లేమ్మా నేను వచ్చి చూస్తాలే పడి అనుకున్నావా లేక డెబ్బై ఎకరాల క్లీన్ అండ్ గ్రీన్ సిటీ లా ఉంది ఇంతకి ఎందుకు వచ్చా వాచ్ తెచ్చాను బయలుదేరొచ్చు మంచి కళ జరుగుతుంది మీరా అనుకున్నట్టుగానే వచ్చారు అనుకున్నావా దేనికి అది అది ఏంటది ఇంతకి మీరు ఎందుకు వచ్చారో చెప్పండి నేను నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాను నాకు తెలుసు మీరు అడుగుతారని నీకెలా తెలుసు ఎక్స్పెక్ట్ చేశా ఏమని నేను చెప్పను మీ నోటితో మీరే చెప్పాలి నాకు ఆటో కావాలి ఎక్కడికో తీసుకెళ్ళి ఇలా చేసావేంట్యా నేనేం చేశాను ట్యూబ్ లైట్ సర్లే హార్బర్ లో తీసేశారా చచ్చా అమ్మ ఆపరేషన్ కి ఇంకా నెలలే ఉంది అందుకని నైట్ లో ఆటో వేద్దామని నువ్వు అడిగితే ఆటో ఏంటి బాసు ఏమైనా ఇస్తాను ఏమైందండి కనపట్నంలా యాక్సిడెంట్ హాస్పిటల్ తీసుకెళ్దాం హాస్పిటల్ కి మనం తీసుకెళ్తే తర్వాత పోలీసులు మనల్ని పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్తారు ఆ తర్వాత సాక్ష్యాలు కేసులు అంటూ చుట్టూ తిరగాలి వాళ్ళు చస్తే తప్పు గుద్దిన బండి సార్ డాక్టర్ గారు అర్జెంట్ గా వీళ్ళకి ట్రీట్మెంట్ చేయాలి యాక్సిడెంట్ జరిగి చావుబతుకుల మధ్య ఉన్నారు అయ్యా కుదరదు డాక్టర్లు ప్రాణాలు పోయడానికి MBBS చదువుతారు. తీయడానికి కాదు. నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వచ్చే లోపు వీళ్ళకి ఏమైనా జరిగిందో నీ వంటి మీద ఉన్న ఈ తెల్ల కోటు ఎర్ర కోటుగా మార్తుంది. సార్ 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 అహ కంప్లైంట్ ఇవ్వాలి. ఆో రాకూడదు ఇద్దరు మనుషులు చాబత్కుల మధ్య ఉన్నారు సార్. ఆ విషయం వెళ్ళి డాక్టర్ చెప్పాయా అక్కడి నుంచి వస్తున్నాను సార్. పోలీస్ రిపోర్ట్ ఇవ్వాలన్నారు మర్డర్ కేసా కాదండి యాక్సిడెంట్ ఏం గుద్దింది భార్యా భర్తలు స్కూటర్ మీద వెళ్తుంటే సిఆర్ ఆ గుద్దింది సార్ బండి నెంబర్ ఉందా ఏపీ నైన్ ఏసీ సెవెన్ ఎయిట్ నైన్ యాక్సిడెంట్ జరుగుతుంటే నువ్వు చూసావా లేదండి చూసిన వాళ్ళు చెప్పారు చూసిన వాళ్ళు చెప్తే స్టేషన్ కి వచ్చేస్తావా ఏం చేస్తుంటావు ఆటో డ్రైవర్ ఆటో తోలుకోక నీకు ఎందుకయ్యా కేసు పెట్టగానే సరిపోదయ్యో కోర్టు చుట్టూ తిరగాలి దేని చుట్టూ తిరగడానికైనా నేను రెడీ సార్ ముందు కంప్లైంట్ తీసుకోండి సరే నీ కర్మ రాయ్ నా అడ్రస్ ఆటో నంబర్ కూడా రాస్తున్నాను సార్ ఇంతకు ముందు మీరు చిలకలూరు పేట లో అంత కరెక్ట్ గా ఎలా చెప్పేవే మా అమ్మ చెప్తూ ఉండేది సిఐ శంకర్ ఉన్నప్పుడు పేటంతా కలకలాడుతూ ఉండేదని నిజమేనా దాని పేరేంటే ఆనందమే వచ్చిందే నీకు కింద నుంచి పైదోగా తెగవలిసిపో ఏంటి వీక ఈ మాత్రం దానికి ఏంట ఏం ఖుషి సార్ ఓ సారీ సార్ మీరు కొంచెం బిజీలో ఉన్నట్టున్నారు బయట ఉంటాను ఏం పర్లేదు చెప్పు ఎవడో అరి అంట సార్ ఖుషి బ్యాంక్ ఎండి సిఆర్ఐ యాక్సిడెంట్ చేసిందని చెప్పి నంబర్ తో సహా రాసి కంప్లైంట్ ఇచ్చాడు సార్ ఏం చేస్తుంటాడు వాడు ఆటో డ్రైవర్ అంట సార్ ఆటో డ్రైవర్ కని గుండేరా హలో సిఐ శంకర్ ఏంటయ్యా అరగంట నుంచి నీ సెలెక్ట్ ట్రై చేస్తున్నాను చిన్న పనిలో ఉన్నాను సార్ నేనే మీకు మీరే చేసేసారు సరే బండి యాక్సిడెంట్ అదే సార్ ఆటోవాడు మేము చిన్న కంప్లైంట్ ఇచ్చాడు వాడేం చేశాడు అన్నది కాదు నాకు కావాల్సింది నువ్వేం చేస్తున్నావో చెప్పు నేను చూసుకుంటాను సార్ జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నా చూడు రేపటిలోగా నువ్వు వాడిని ఏదో ఒకటి చెయ్యాలి లేదంటే నేను వాడిని ఏం చేసినా నువ్వు సైలెంట్గా ఉండాలి ఏం చేస్తావో ఆలోచించుకో